Welcome to view point. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మంచి పౌష్టికాహారాన్ని తినాలి. మనమే కాదు, మన జుట్టు ఆరోగ్యంగా ఉండాలన్నా కూడా మనం తీసుకునే ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. విపరీతంగా ఒత్తిడితో ఉన్నవారు, సరైన పోషకాహారం తీసుకొని వారు జుట్టు రాలిపోయే సమస్యను సహజంగా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ ఆహారాలతో జుట్టు రాలిపోతుంది. ఎక్కువగా జుట్టు రాలిపోతుందని రకరకాల నూనెలు తెచ్చి జుట్టు ఊడకుండా ఉండేందుకు నానా పాట్లు పడతారు. అయితే కొన్ని రకాల ఆహారాలు తీసుకుంటే జుట్టు ఊడిపోతుందని వైద్యులు చెబుతున్నారు. జుట్టు ఊడకుండా ఉండాలంటే పౌష్టిక ఆహారం తీసుకోవడం ఎంత అవసరమో అదే విధంగా కొన్ని రకాల ఆహారాలు తీసుకోకుండా ఉండడం అంతే అవసరమని చెబుతున్నారు వైద్యులు. ఇవి తింటే జుట్టు ఊడడం ఖాయం. చాలా మంది తెలియక తినే ఈ ఆహారాలు మీ జుట్టును ఊడిపోయేలా చేస్తున్నాయని చెబుతున్నారు. ఏది పడితే అది తింటే జుట్టు ఊడిపోతుందని హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా కేకులు, పాస్తా, పిజ్జాలలో ఉండే రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్తో జుట్టు వేగంగా రాలిపోతుందని చెబుతున్నారు. అంతేకాదు, బాదం పప్పు వంటి డ్రై ఫ్రూట్స్ని ఎక్కువగా తింటే కూడా వాటిలో ఉండే సెలీనియం కారణంగా జుట్టు ఎక్కువగా రాలిపోతుందని అంటున్నారు. ఇవి తాగితే జుట్టు రాలిపోతుంది. చాలా మంది లిక్కర్ తాగుతూ ఉంటారు. లిక్కర్ సేవించడం కూడా జుట్టు రాలిపోవడానికి, జుట్టు సమస్యలకు ప్రధాన కారణమవుతుందని వారికి తెలియదు. మద్యపానం సేవించే వారిలో జుట్టు డీహైడ్రేట్ అవుతుంది. జుట్టు డీహైడ్రేట్ అయిపోతే అది వేగంగా రాలిపోతుంది. అంతేకాదు, షుగర్ ఎక్కువగా ఆహారంలో భాగంగా చేసుకునే వారిలోనూ జుట్టు రాలిపోయే సమస్య ఎక్కువగా ఉంటుందని చెబుతున్నారు. ఇవి షుగర్ ఎక్కువగా ఉన్న ఆహారాలలో ప్రోటీన్ డైట్ తీసుకుంటే కష్టం. చాలా మంది డోనట్స్, కెచప్ వంటి వాటిని విపరీతంగా తీసుకుంటూ ఉంటారు. వీటిల్లో ఉండే షుగర్ కారణంగా బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోతుంది. న్యూట్రియంట్స్ జుట్టు వరకు వెళ్ళవు. ఫలితంగా జుట్టు రాలిపోతుంది. ఇక శరీరానికి ప్రోటీన్ చాలా అవసరం. కొంతమంది లో ప్రోటీన్ డైట్ ను తీసుకుంటూ ఉంటారు. అలాంటి వారిలో కూడా జుట్టు రాలిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కూల్ డ్రింక్స్ తోనూ జుట్టుకు సమస్యలున్నాయి. ఇక చాలా మంది కూల్ డ్రింక్స్ ను తరచూ తాగుతూ ఉంటారు. కూల్ డ్రింక్స్ మాత్రమే కాదు, ఇతర కార్బోనేటెడ్ డ్రింక్స్ ను కూడా తాగుతూ ఉంటారు. ఇలా తాగడం కూడా జుట్టు ఊడిపోవడానికి ఒక కారణంగా చెబుతున్నారు. అందుకే మనం తీసుకునే ఆహారంలో వీటిని తీసుకోకుండా ఉండేలా చూసుకోవాలని, అప్పుడే మనకు జుట్టు ఆరోగ్యంగా ఉంటుందని వైద్యులు సూచిస్తున్నారు.